ఇష్టపడి కష్టపడి ఇష్టపడి కష్టపడి చేశాము nursing, general nursing, B S C nursing, M S C nursing. ఇష్టపడి కష్టపడి చేశాము nursing, general nursing, B S C nursing, M S C nursing. ఇష్టపడి కష్టపడి చేశాము నర్సింగు. నర్సింగ్ అంటే చిన్న చూపు చూస్తున్న లెక్క చేయకుండా నర్సింగ్లో బీఎస్సీలు, ఎంఎస్సీలు అని డిగ్రీల మీద డిగ్రీలు చేస్తుంటే ఏమి లాభం రా? నర్స్ ఎన్ని ఎన్ని డిగ్రీలు చేసినా నర్సే అంటారు అని ఎంతమంది కామెంట్ చేసినా, అదేదో బీటెక్లు చేస్తే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇచ్చి ఫ్యాన్ల కింద ఏసీల కింద కూర్చొని శని ఆదివారం సెలవులు వస్తాయిరా అని చెప్పి ఎంతమంది ఉచిత సలహాలు ఇచ్చినా పట్టించుకోకుండా నర్సింగ్ చేస్తే ప్రభుత్వము పర్మనెంట్ ఉద్యోగం ఇస్తుందని చెప్పేసి ఆశతో, దానితో పాటు ప్రజలకు సేవ చేయొచ్చనేంత దేవుడు మనకిచ్చే వరంలాగా అని ఫీల్ అయ్యి డిగ్రీల మీద డిగ్రీలు నర్సింగ్ చేస్తే ప్రభుత్వం ఏమి చేసిందంటే పర్మనెంట్ ఊసేలేని ఉపాధి కల్పించి తుమ్మితే ఊడిపోయే ఉద్యోగం మాకిస్తే, పర్మనెంట్ ఊసేలేని ఉపాధి కల్పించి తుమ్మితే ఊడిపోయే ఉద్యోగం మాకిస్తే, సర్కారు నౌకరని హాయ్ సర్కారు నౌకరని సంతోషపడ్డాము, పర్మనెంట్ చేస్తారని పగటి కళ్ళు కన్నాము. సర్కారు నౌకరని సంతోషపడ్డాము, పర్మనెంట్ చేస్తారని పగటి కళ్ళు కన్నాము. ఒక్కసారి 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 గుర్తించుమా మా ప్రభుత్వమా, మా బాధలు తీర్చేటి దైవత్వమా. ఒక్కసారి గుర్తించుమా మా ప్రభుత్వమా, కాంట్రాక్టు సేవలోని కరిగిపోనీయకుమా. ఒక్కసారి గుర్తించుమా మా ప్రభుత్వమా, మా బాధలు తీర్చేటి దైవత్వమా. ఒక్కసారి గమనించుమా మా ప్రభుత్వమా, కాంట్రాక్టు సేవలోనే కరిగిపోనీయకుమా. ఇష్టపడి కష్టపడి ఇష్టపడి కష్టపడి చేశాము nursing, general nursing, B S C nursing, M S C nursing. ఇష్టపడి కష్టపడి చేశాము nursing, general nursing, B S C nursing, M S C nursing. ఇట్లా కాంట్రాక్ట్ బేసిస్లోనే ఉద్యోగం చేస్తూ పదిహేను ఏళ్ళు దాటుతున్న మా వయసులు నలభై ఏళ్ళు మా మీద పడినా ఇంకా ఎంతగానో ఆశగా చూస్తున్న సమయంలో కాటేసిన కరోనాతో కాటికెళ్ళిపోతుంటే, మాటేసిన వైరస్కి మహమ్మారి జబ్బులకు కాటేసిన కరోనాతో కాటికెళ్ళిపోతుంటే మాటేసిన వైరస్కి మహమ్మారి జబ్బులకు కాపలాగా నిలిచాము. ఓయ్! కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము. కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము. సంసార సాగతం సంగతే మరిచాము. కాపలాగా నిలిచాము, సేవలెన్నో చేశాము. సంసార సాగరం సంగతే మరిచాము. ఒక్కసారి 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 గుర్తించుమా మా ప్రభుత్వమా, మా బాధలు తీర్చేటి దైవత్వమా. ఒక్కసారి గమనించుమా మా ప్రభుత్వమా, కాంట్రాక్టు సేవలోని కరిగిపోనీయకుమా. ఒక్కసారి గుర్తించుమా మా ప్రభుత్వమా, నూట పదిహేను జీవోని సవరించుమా. ఒక్కసారి గుర్తించుమా మా ప్రభుత్వమా, మా ఉద్యోగం మాకేయుమా. నూట పదిహేను సవరించుమా, మా ఉద్యోగం మాకేయుమా, మా ఉద్యోగం మాకేయుమా. పర్మినెంట్ చేయుమా, పర్మినెంట్ చేయుమా.
అక్క నిన్ను.